మూడవ తేదీ సెప్టెంబరు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాము. తండ్రిని ఘనపరచునట్లుగా అందరును కుమారుని ఘనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించియున్నాడు. కుమారుని ఘనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. ఈ ఉదయకాలమందు ప్రభు సన్నిధిలో చేరి దేవుని వాక్యాన్ని వినే గొప్ప భాగ్యాన్ని ప్రభు మనందరికీ అనుగ్రహించినందుకు దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, చదువుకున్నటువంటి ఈ వాక్యము ద్వారా దేవుణ్ణి మనము తప్పక ఘనపరచవలసిన వారమై ఉంటున్నాము. దేవునికి చెందవలసిన మహిమా ప్రభావములను ఆరోపించే విషయంలో కానీ, దేవుణ్ణి గౌరవించే విషయంలో కానీ ఏనాడు కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. రోమాపత్రిక పదమూడవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారంగా, ఎవని ఎడల సన్మానం ఉండవలెనో వాని ఎడల సన్మానము కలిగియుండి అందరికీ వారి వారి రుణములను తీర్చుడి అని పౌలు గారు తెలియచేశారు. అంటే తగిన వారిని తప్పకుండా మనము సన్మానించాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కువ గౌరవం పొందుటకు ఏ మనుష్యుని కంటే కూడా, ఈ లోకములో ఉన్నటువంటి దేనికంటే కూడా ఉన్నతమైన అర్హత కలిగి ఉన్నారు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవుని కంటే ఏ మనుష్యుడు కూడా గౌరవించబడుటకు అర్హుడు కాదు అనే సంగతిని కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి ఎంతగా మనం ప్రభుని ఘనపరుస్తూ ఉంటామో అంతగా లేఖనానుసారంగా నడుచుకుంటున్నాము అని అని అర్థము. అయితే మనం ప్రభుని ఘనపరచుటకు ఏ రీతిగా జీవించాలి, లేక ఏ కార్యాలు చెయ్యాలి, వేటి ద్వారా మనం దేవుణ్ణి నిజంగా ఘనపరచగలము?
దేవుని చిత్తాన్ని మనము ఎరిగి ఏ రీతిగా ఘనపరచుట అనే అనుభవంలోనికి మనం చేరగలుగుతాము అనే విషయాలను ఈ ఉదయకాలము మనము ధ్యానం చేస్తూ ఉంటాము. ప్రియులారా, ప్రాముఖ్యంగా పరిశుద్ధ దేవుని వాక్యాన్ని మనము చూస్తే అది కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. మనమందరమును ముసుకులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ప్రియులారా, ఈ వచనం ద్వారా మనం గ్రహిస్తున్న సత్యం ఏమిటంటే, మనము యేసుక్రీస్తు ప్రభు వారిని పోలి జీవించుట ద్వారా దేవుణ్ణి మనము ఘనపరుస్తాము అనే సంగతి. అవునండి, ఆ పోలికగానే మనము మార్చబడుట. పౌలు గారు చెప్పినట్లుగా నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను అని అన్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క అడుగుజాడలలో యేసయ్యను వెంబడించే జీవితాన్ని, యేసయ్యలాగా జీవించే జీవితాన్ని మనం ఎప్పుడైతే అలవాటు చేసుకుంటూ ఉంటామో తప్పనిసరిగా అది దేవుణ్ణి ఘనపరచడానికి మనలను ప్రేరేపిస్తూ ఉంటుంది. సాధారణంగా మనము ఈ లోకంలో ఉన్న పరిస్థితులకు అనుకూలంగానో లేక మనుషులను అనుసరించే వారముగానో అనుకరించే వారముగానో ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. కానీ అత్యున్నతమైన జీవితాన్ని జీవించడానికి, ఉన్నతమైన రీతిలో దేవుణ్ణి ఘనపరచడానికి మార్గం ఏది అని అంటే యేసయ్యను పోలి మనం జీవించడమే. ఆయన లాంటి మనస్సును కలిగి ఉండడం, యేసయ్య నడిచిన అడుగుజాడల్లో మన జీవితాన్ని మనము పూర్తిగా అప్పగించుకోవడము, యేసయ్య చూపించిన మాదిరిని మనము తప్పనిసరిగా అనుసరించడము అనేది నేర్చుకొనవలసిన వారమై ఉంటున్నాము. మనము క్రీస్తును పోలి క్రీస్తు బిడలముగా ఈ లోకములో జీవించినప్పుడు దేవుని వాక్యం అంటుంది, ఆయన బిడలను చూసినటువంటి వారు ఆయనను ఘనపరిచే అనుభవంలోనికి వారు వస్తారు అనే విషయాన్ని. కాబట్టి స్నేహితులరా, మనము ఎవరిని పోలి జీవిస్తున్నాము, మనము ఎవరిని అనుసరిస్తూ ఉన్నాము లేక అనుకరిస్తున్నాము అనే విషయాన్ని ఆలోచన చేసుకోవాలి. తప్పనిసరిగా మనం దేవుణ్ణి ఘనపరచవలసిన వారమై ఉన్నాము, అది ఆయనలాగా జీవించుట ద్వారా. అలాగుననే దేవుని వాక్యములో మనం చూస్తే మత్తయి సువార్త పదియవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నుండి ముప్పై మూడవ వచనం వరకు చదువుకుందాము. మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొనువాడెవడు పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగనను వాణ్ణి పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును ఎరుగనందును. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారిని మన సొంత రక్షకునిగా అంగీకరించడం మాత్రమే కాకుండా క్రీస్తును మనము అన్ని పరిస్థితుల్లోనూ అన్ని అనుభవాల్లోనూ అందరి ఎదుటను మనము ఒప్పుకొనవలసిన వారమై ఉన్నాము. ఎన్నోసార్లు ఒప్పుకోవడానికి మనం భయపడుతూ ఉంటాము. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకోవడానికి కూడా సిగ్గుపడే వారిని, భయపడే వారిని చూస్తూ ఉంటాము. నేను క్రీస్తు బిడ్డను అని చెప్పుకోలేని పరిస్థితులు కొంతమంది జీవితంలో దాపురిస్తూ ఉన్నాయి. నేను క్రైస్తవుడను అని చెప్పుకొని జీవించలేనటువంటి పిరికి ఆత్మ కలిగిన వారు అనేక మంది కనిపిస్తూ ఉన్నారు. వారు అన్యుల్లాగా జీవించడానికి సిగ్గుపడడం లేదు, కానీ క్రైస్తవుల్లాగా జీవించడానికి సిగ్గుపడుతున్నారు అంటే అది ఎంత శోచనీయమైనది. ప్రభు చెప్తా ఉన్నారు, నన్ను ఎవరైతే ఒప్పుకుంటారో వారిని నేను ఒప్పుకుంటాను. నిజంగా యేసుక్రీస్తు నా దేవుడు అని చెప్పడానికి ధైర్యం అనేది మన జీవితంలో అవసరము. అలా కలిగి ఉన్నప్పుడు, అంటే అలా ఒప్పుకున్నప్పుడు మనం ప్రభుని ఘనపరిచే వారముగా ఉంటూ ఉన్నాము. అపోస్తులైనటువంటి పౌలు గారి హెబ్రీ సంఘానికి రాస్తూ నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనములో చెప్పారు, ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నారు కనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదము. మనం ఒప్పుకొనిన దానిని అనగా యేసయ్య నా రక్షకుడు అని మనం అంగీకరించాము, యేసయ్య నా విమోచకుడు అని మనం ఒప్పుకుంటూ ఉన్నాము. నాకు ఆధారం నా ప్రభువే, నా జీవితానికి మూలము నా యేసయ్యే అని మనం అంగీకరించాము. దానిని మనం గట్టిగా పట్టుకొనవలసిన వారమై ఉన్నాము కడవరకు కడవరకు ప్రియ స్నేహితులారా, ఎప్పుడైతే చివరి వరకు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని మన సొంత రక్షకునిగా కలిగి ఒప్పుకుంటూ అంగీకరిస్తూ సాక్ష్యమిస్తూ జీవిస్తూ ఉంటామో ఆ జీవితం ద్వారా దేవుడు ఎంతగానో మహిమపరచబడతారు అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఎలా ఉంది మన సాక్ష్యం అండి? మనము కలిగి ఉన్న విశ్వాసాన్ని గట్టిగా పట్టుకున్నామా? యేసుక్రీస్తు ప్రభువారిని అన్ని పరిస్థితుల్లోనూ ఒప్పుకొని జీవిస్తున్నామా? అందరి ఎదుట అంగీకరించగలుగుతున్నామా? లేక కొన్ని సందర్భాల్లో ప్రియులారా సిగ్గుపడుతూ ఉన్నామా?
నేను ప్రభు బిడ్డను అని చెప్పుకోవడానికి? ఆలోచన చేద్దాము. నీవు నేను దేవుణ్ణి ఘనపరచవలసిన వారమై ఉంటున్నాము. ఒకరోజు రాబోతుంది ప్రియులారా. ఆ రోజున సంభవించబోయే కార్యమేంటో తెలుసా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి చదువుతూ ఉన్నాను. ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి ఉన్నారు. మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వారై తన్ను తాను తగ్గించుకున్నారు. అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి క్రింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అత్యధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించాను. దేవునికి స్తోత్రం అండి. ప్రియులారా, ఒకరోజు రాబోతుంది, ఈ లోకమంతయు కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని ఒప్పుకోబోతున్నారు. యేసయ్య నిజమైన దేవుడు, యేసయ్య మన ఆత్మలను విమోచించే విమోచకుడు, పాపము నుండి మానవుణ్ణి విమోచించడానికి, రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు తప్ప వేరే రక్షకుడు లేడు అని ప్రతి నాలుక ఒప్పుకోబోతుంది. ప్రతి మోకాలు కూడా యేసయ్య యొద్ద వంగబోతూ ఉంది. ప్రియులారా, ఆ సమయం అతి త్వరలోనే రాబోతా ఉంది. ఎంత అద్భుతమైన కార్యం మనం చూడబోతున్నామో ఈ సృష్టిలో జరగబోతా ఉంది. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ దేవుణ్ణి ఘనపరచు. ఆ ప్రభుని అంగీకరిస్తూ, ఆ ప్రభుని కొరకే సాక్ష్యమిస్తూ, నేను ఆ ప్రభువు చేత విమోచించబడ్డాను, నేను ప్రభువు చేత రక్షించబడి ఉన్నాను, ఆయన నా రక్షకుడు, ఆయన నా ప్రభువు అని మనం ఒప్పుకునే అనుభవము దేవుణ్ణి ఘనపరచడానికి కారణమవుతుంది అని ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. అలాగే మరొకటి కూడా జ్ఞాపకం చేసుకుంటే, మనల్ని మనము సంపూర్ణంగా దేవునికి సమర్పించుకునుట ద్వారా దేవుణ్ణి ఘనపరుస్తున్నాము అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి ప్రియులారా. అవునండి, సామెతల గ్రంథం మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ఇక్కడ ఇచ్చి ఘనపరచుము అనే మాట కనిపిస్తూ ఉంది. ఈ లోకంలో ఏది ఇస్తే దేవునికి మహిమ కలుగుతుందండి? ప్రభు ఇచ్చిన వాటినే మరలా ప్రభువుకిస్తే దేవునికి మహిమ.
లేక ప్రభు మనకు ఇవ్వకుండా, లేక ప్రభు మన మనము ఇచ్చిన దాన్ని బట్టి ఆనందించి వాటిని ఇస్తే దేవునికి ఘనత? ఆలోచన చేద్దాం. ఈ సృష్టిలో ఉన్నది ఏది ఇచ్చినప్పటికీ కూడా దేవునికి ఘనత కలిగిన దానికంటే కూడా నిన్ను నీవు దేవునికి అప్పగించుకుంటే దేవుడు ఎక్కువగా ఘనపరచబడుతూ ఉంటారు. అందుకనే పౌలు గారు రోమా సంఘానికి వ్రాస్తూ పన్నెండవ అధ్యాయములో చెప్పారు, మనను మనము సజీవ యాగముగా దేవునికి సమర్పించుకుందాము. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నావా? యేసుక్రీస్తు ప్రభువారిని రక్షకునిగా ఒప్పుకొని ఉన్నావా? అంత మాత్రమే కాదు, యేసయ్యను పోలి జీవించడానికి తీర్మానం చేసుకున్నావా? ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని రక్షకునిగా అంగీకరించి క్రీస్తు కొరకే సాక్షిగా జీవిస్తారో, ఎవరైతే తమను తాము సంపూర్ణంగా యేసయ్యకు సమర్పించుకుంటారో, ఎవరైతే యేసయ్యను పోలి జీవిస్తూ ఉంటారో వారు నిజంగా దేవుణ్ణి ఘనపరిచేవారు, దేవుణ్ణి మహిమపరిచేవారు, గౌరవించేవారు. నా ప్రభు ఇలా చెప్పారు, నన్ను ఘనపరచు వానిని నేను ఘనపరుస్తాను. అవునండి, ఎంతగా దేవుణ్ణి ఘనపరచగలమో, ఎంతగా నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఘనపరచబడుతూ ఉంటారు, ఆ స్థలములో ఘనపరిచిన వారిని కూడా దేవుడు ఘనతలోనికి తీసుకుని వస్తారు. యోసేపు తనున్న దేశంలో తన దేవుణ్ణి ఘనపరిచాడు. యోసేపు ఉన్న దేశంలో యోసేపును దేవుడు ఘనతకు తీసుకుని వెళ్ళారు. బబులోను దేశంలో దానియేలు మరియు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు దేవుణ్ణి ఘనపరిచారు. ఆ దేశంలో వారి స్థితిని దేవుడు ఎంత అద్భుతంగా మార్చేశారు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ స్థితి మారాలి అనంటే, నీ పరిస్థితులలో గొప్ప ఆశీర్వాదాన్ని నీవు చూడాలి అనంటే, నీ ఉన్న పరిస్థితుల్లోనే, నీవు కలిగిన జీవితంలోనే నీ దేవుణ్ణి ఘనపరచడానికి నీవు ప్రయత్నం చేయి. నీ దేవునికి ప్రథమ స్థానం ఇవ్వు. ఈ లోకంలో ఉన్న వాటికంటే కూడా నీ దేవుణ్ణి గొప్ప చేయడం ప్రారంభించు. మనుషులను గొప్ప మనుషుల గొప్పతనాన్ని గురించి మాట్లాడొద్దు, నీ దేవుని గొప్పతనాన్ని గురించి మాట్లాడు. వస్తువుల గొప్పతనాన్ని గురించి చెప్పొద్దు, స్థలాల గొప్పతనాన్ని గురించి చెప్పొద్దు, లేక మరి దేని యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పొద్దు. నీకు అవకాశం దొరికినా దొరకకపోయినా నీ దేవుని గొప్పతనాన్ని చాటి చెప్పు, నీ దేవుని ఘనపరచు. అన్ని పరిస్థితుల్లోనూ కూడా నీ దేవుని గౌరవించడానికి ఒకసారి ప్రయత్నం చేసి చూడు. నీ జీవితంలో ఎంత గొప్పగా దేవుని కార్యాలు చూడగలుగుతావో. దేవుని వాక్యం అంటుంది, తండ్రి ఘనపరచబడతారు కుమారుని మనం ఘనపరిచినప్పుడు. అనగా దేవుణ్ణి ఘనపరచబద్ధులమై ఉన్నాము అనే విషయాన్ని ఈ ఉదయకాలం మనం నేర్చుకుంటున్నాము. దయచేసి అనుసరించి దీవెన పొందుదాం. ప్రభు మనను ఆ రీతిగా నడిపించునుగాక. ఆమేన్.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాలమందు వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. మేము మిమ్ములను ఘనపరచవలసిన వారమై ఉంటున్నాము. ఎందుకంటే ప్రభువా, ఈ జీవితం మీరిచ్చిందే. ఈ జీవితానికి సంబంధించినవన్నీ కూడా మీ వలన మేము పొందుకుంటున్నాం ప్రభువా. మిమ్ములను తప్ప ఎవరిని ఘనపరుస్తాము తండ్రి? మీరు ఇశ్రాయేలు ప్రజలతో చెప్పారు, తండ్రిని కుమారుడు ఘనపరచడా? నేను నిజంగా మీ తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏది అని మాట్లాడుతున్నారు. అవును ప్రభువా, ఎన్నో పర్యాయములు తండ్రి మా జీవితంలో మిమ్మలను గౌరవించలేని వారముగా ఉన్నాము. మీ నామాన్ని గొప్ప చేయలేని వారంగా ఉన్నాము. మీ గురించి సాక్ష్యం చెప్పలేని వారంగా ఉన్నాము. మమ్మల్ని మేమే గొప్ప చేసుకుంటున్నాం, మనుషులను గొప్ప చేస్తున్నాం, వస్తువులను గొప్ప చేస్తున్నాం, స్థలాలను గొప్ప చేస్తున్నాం ప్రభువా. కానీ మిమ్మలను తగ్గించేస్తున్నాము తండ్రి. ఆయన బాప్తిస్మిచ్చి యోహాను చెప్పినట్లుగా నేను తగ్గవలసి ఉన్నది, నా దేవుడు హెచ్చవలసి ఉన్నది అనే అనుభవంలోనికి మమ్మల్ని తీసుకుని రండి. వాక్యం విన్న వారందరినీ దీవించండి నాయన. వారికి వారి కుటుంబాలకు క్షేమం దయచేయండి. దైవజనులను వారి కుటుంబాలను దీవించండి ప్రభా. పరిచర్యలో నమ్మకంగా మీరు వాడుకొని మహిమ పొందుకొనమని యేసు నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ వరకు సదాకాలం మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.